ఆల్మోస్ట్ ఒక ten to twelve years back I have I had a dream. అదేంటంటే ఒక యాక్టర్ అవ్వాలి, ఇండస్ట్రీలో ఒక మంచి క్యారెక్టర్స్ చేసి ఒక జనాలు ఎంటర్టైన్ చేసి ఒక మంచి యాక్టర్ అవ్వాలని అప్పుడు అనుకున్న, అప్పుడు కన్న కల అది. So all these years short film చేస్తూ వీడు నేను కలిసే ఆల్మోస్ట్ ఒక ten to fifteen short films చేసాం ఊర్లో. తర్వాత ఇండిపెండెంట్ ఫిల్మ్స్ చేస్తూ, ఆ తర్వాత ఆబ్వియస్లీ తెలిసిందే జాబ్ చేయాల్సి వస్తుంది. జాబ్ చేస్తూ ప్యారలల్గా మన హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయి ఆడిషన్స్ ఇస్తూ అవన్నీ వర్కౌట్ అవ్వక కొన్ని వర్కౌట్ అవుతూ అట్లా చేస్తున్న పెద్ద పెద్ద సినిమాల్లో చిన్న చిన్నగా అక్కడ ఆ చివరి చూసుకోవడం, లేదంటే పుష్ప టూ లాంటి చిన్న సినిమాలు, ఆ, పెద్ద సినిమాల్లో చిన్న డైలాగులు చెప్పడం, వీళ్ళకే నాకు చాలా హై వచ్చేసేది. నేను ఒక సింగిల్ లీడ్గా ఒక సినిమా చేస్తూ ఇంత పెద్ద క్యారెక్టర్ని మోసే సత్తా ఉందని నాకు తెలుసు. నాతో పాటు జర్నీ చేసిన నా వినయ్ తెలుసు, బట్ ఎవరికి తెలియదు. ఎక్కడికి వెళ్ళినా న్యూ ఫేస్ ఆడుతుందా లేదా, న్యూ ఫేస్ అది ఇదని, ఇంకా it's all common story. దానికి ఎప్పుడు బాధపడలేదు, ఎందుకంటే I know I'm going to stand here, I know I'm going to make my films like this, I will continue doing this films like this అని నాకు తెలుసు. బట్ జనాలకి తెలియడానికి ఇక్కడ దాకా రావడానికి మనకి కొన్ని ఎనర్జీస్ కావాలి. అట్లా నా లైఫ్లో మరి వినయ్ thanks చెప్పాలా, వినయాల పేరెంట్స్కి నా పేరెంట్స్కి ఇద్దరికి కలిసి చెప్పాలా, మా ఇద్దరిని ఒక స్కూల్లో జాయిన్ చేసినందుకు తెలియదు. Thanks to your parents and my parents I guess. So అట్లా స్కూల్ డేస్ నుంచి we are very close friends. అప్పటి నుంచి అంటే it's very magical నాకు ఎందుకో, ఎందుకంటే two good friends share same share same dream to become film makers వచ్చాము. ఇప్పుడు ఫస్ట్ సినిమా ఇక్కడ దాకా తీసుకొచ్చాం. I hope మీ అందరికీ టీజర్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి. షేర్ చేసి యా, సినిమా హిట్ చేస్తారని అనుకుంటున్నాను. హిట్ అవుతుందని చ- అంటే చాలా పాజిటివ్ సైన్స్ కనపడుతున్నాయి నాకు. కీరవాణి గారు ఎప్పుడు పా చాలా రేర్గా పాడే అయినా లిరిక్స్ నచ్చి వచ్చి పాట పాడడం, లేదంటే నా.